శాంతి పాఠం. యో బ్రహ్మాణం విదధాతి పూర్వం. ఓం యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో వై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై తగుంహ దేవమాత్మబుద్ధి ప్రకాశం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే. ఓం శాంతి శాంతి శాంతి. ఇది కృష్ణ యజుర్వేదానికి చెందిన మంత్రం. దీన్ని శ్వేతాశ్వతర ఉపనిషత్తులో చూస్తాం. ఇది ఒక అద్భుతమైన మంత్రం. ఇందులో శిష్యుడు శరణాగతి కోరుతున్నాడు. ఓ దేవా, నన్ను సంసారం నుంచి రక్షించాల్సిన బాధ్యత నీదే. దానికి అవసరమైన అర్హతలన్నీ నాకు ఇవ్వు. నాకు గురువు అవసరమైతే గురువు నివ్వు. గురువు సమర్థవంతుడు కాకపోతే అతన్ని నువ్వే సమర్థవంతుణ్ణి చేయి. నాకు నేర్చుకునే అర్హత లేకపోతే నాకు కావాల్సిన అర్హతను ఇవ్వు. అంతా నీదే భారం. బ్రహ్మ అంటే హిరణ్యగర్భ. హిరణ్యగర్భ సమష్టి సూక్ష్మ ప్రపంచ అధిష్టాన దేవత. అంటే ఈశ్వరుడు హిరణ్యగర్భ యొక్క సృష్టికర్త. ఆ ఈశ్వరుణ్ణి నేను శరణు వేడుతున్నాను. ఆ ఈశ్వరుడే బ్రహ్మకు వేదాలను నేర్పించాడు. ఆత్మబుద్ధి ప్రకాశ. ఆ ఈశ్వరుని పేరు ఇక్కడ ఆత్మబుద్ధి ప్రకాశ అని వస్తుంది. ఆత్మబుద్ధి అంటే ఆత్మ జ్ఞానం, ప్రకాశకుడు అంటే ఆ జ్ఞానాన్ని బోధించే వ్యక్తి. ముముక్షు వై అహం శరణం ప్రపద్యే. ఓ దేవా, నువ్వు ఎలాగైతే బ్రహ్మదేవునికి ఆత్మజ్ఞానాన్ని బోధించావో నాకు కూడా అలాగే బోధించు. ఓం శాంతి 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 అంటే నాకు ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవిక ఆటంకాలు లేకుండా చేయి అని ప్రార్థిస్తున్నాడు శిష్యుడు.